శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. మకర రాశి వారికి జూలై ఆరో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మకర రాశికి అనుకూలమైన గ్రహాలు శని, శుక్ర, బుధ ఈ మూడు గ్రహాలు కూడా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అలాగే ప్రతికూల గ్రహాలైనటువంటి గురువు, కుజుడు ఇవి ప్రతికూల స్థానాల్లో ఉండడం జరుగుతుంది. అంటే ఈ సమయంలో వీరికి మిత్రులు ఉపయోగపడతారు, శత్రువులు కూడా ఉపయోగపడతారు. అందువల్ల మకర రాశి వారికి ఇప్పుడు వారి యొక్క విజయ అవకాశాలు చాలా బలంగా ఉండడం జరుగుతూ ఉంది. అయితే ఇది ప్రమాదం అంచుల దాకా వెళ్ళి చివరి నిమిషంలో బయటపడే విధంగా ఉండడం జరుగుతుంది. అందుకని మనవాడే కదా అని పూర్తిగా వాడిని నమ్మడానికి లేదు, అలాగే విరోధి కదా అని వాడిని నమ్మకుండా ఉండడానికి కూడా లేదు. ఈ విధంగా మీ యొక్క గ్రహాల యొక్క అమరిక చాలా వరకు సక్సెస్ రేట్ పెంచుతున్నప్పుడు కూడా రిస్క్తో కూడుకొని ఉన్నాయన్నమాట. అందుకని ప్రతి పని జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా శని భగవానుడు ఎలాగా మూడో స్థానంలో మీకు ఫేవర్గా ఉండడం వల్ల ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రతి ప్రయత్నం నెరవేరుతుంది. అలాగే ఏదన్నా మీరు ఒక కొత్త పార్టీ పెట్టాలన్నా, కొత్తగా ఏదన్నా సాధించాలన్నా ఈ సమయం మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. అంటే మూడులో ఉన్నటువంటి శని భగవానుడు మీరు చేసే ప్రయత్నం కొద్దిగా ఆలస్యం అయినప్పుడు కూడా అది స్థిరంగా ఉంటుందన్నమాట. ఒక ప్రయత్నం చేస్తారు, ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తారు, ఆ ప్రయత్నంలో వచ్చిన ఉద్యోగం చాలా పర్మనెంట్గా ఉంటుంది. అలాగే ఏదన్నా ఒక విద్య నేర్చుకుందాం అనుకుంటున్నారు, అది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కొద్దిగా శ్రమన్నా కఠినమైన ఓర్పుతో సహనంతో మీరు ఇప్పుడు అనుకున్న ప్రయత్నాలు నెరవేరితే అవి మీకు జీవితాంతం ఉపయోగపడే అవకాశం ఉంటుంది. చాలా వరకు ప్రయత్నం అన్నది చేయడం మంచిది. ఇక శుక్రుడు ఐదో స్థాన సంచారం వల్ల చాలా వరకు మీ మనసులో ఉన్నటువంటి విషయాలు ఎదుటివారికి చెప్పడం వల్ల వారి నుంచి సమ్మతి వచ్చే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి సక్సెస్ అవుతూ ఉంటుంది. అంటే మనసుని అర్థం చేసుకునే వాళ్ళు ఈ సమయంలో మీకు లభించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీలో ఒక ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. గతంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడం వల్ల చాలా ఫ్రెష్గా కనబడుతూ ఉంటారు. ఇది స్త్రీలకి మరింత ఆకర్షణగా కనబడడం వల్ల వాళ్ళకు సినిమా రంగంలో చేరాలన్నా, ఒక సెలబ్రిటీ రంగంలో చేరాలన్నా చాలా వరకు వాళ్ళకి సక్సెస్ రావడం జరుగుతుంటుంది. ఎస్పెషల్లీ మీలో ఉన్నటువంటి టాలెంట్కి ఏదో ఒక కళ, ఏదో ఒక టాలెంట్, ఏదో ఒక ఆర్ట్ మీ చేతిలో ఉంటుంది. దానికి గుర్తింపు రావడంతో దాని ద్వారా మీరు ఈ జీవితాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి, పది మంది గుర్తింపు పొందడానికి ఈ సమయం సహకరిస్తుంది. అలాగే మీరు కూడా ఇతరులో ఉన్నటువంటి టాలెంట్ గుర్తించి వాళ్ళకి కూడా లిఫ్ట్ ఇచ్చే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది.
ఇక బుధుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. భాగ్యాధిపతిగా సప్తమ స్థానంలో ఉండడం వలన విద్యార్థులకి ఉన్నత విద్యా అవకాశాలు, విదేశ విద్యా ప్రయత్నాలు ఫలించడం, అలాగే చాలా కాలంగా దూరమైనటువంటి మీ యొక్క భార్యాభర్తలు కానీ, స్నేహితులు కానీ, ప్రేమికులు కానీ తిరిగి కలుసుకొని గత జన్మ అంటే గత స్మృతులు నెరవేర్చుకొని పరస్పరం వారి చిన్ననాటి ముచ్చట్లు తెలుసుకోవడం కొంతవరకు హ్యాపీగా ఉండడానికి కారణమవుతూ ఉంటుంది. సో ఏదేమైనా మకర రాశికి అనుకూల గ్రహాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ స్థానంలో రాహు ప్రతి విషయాన్ని మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు. ఒక విధంగా మీ అభివృద్ధికి కారణమవుతూనే మీకు మీకు మళ్ళీ ఏదో విధంగా ఇరిటేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ అది పరోక్షంగా మీకు ఎంకరేజ్గానే అనుకోవాలి. అలాగే మీ యొక్క కుటుంబ ఖర్చులు కూడా మీ యొక్క పరిధిని దాటి ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా అష్టమ స్థానంలో ఉన్నటువంటి ఈ కుజ కేతువులు చాలా వరకు ప్రమాదకరమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు, వాహనాలు వేగంగా నడుపుతున్నవారు, కొన్ని సందర్భాల్లో కొంతమంది ప్రమాదకర వృత్తులతో మాట్లాడడం, వ్యక్తులతో కలుసుకోవడం, సెటిల్మెంట్లు, అటువంటి వాళ్ళు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఈ సమయంలో మాత్రం ప్రమాదాలకి చాలా వరకు దూరంగా ఉంటే మంచిది. మరి కంపల్సరీగా ఈ రాశివారు ప్రతి మంగళవారం హనుమాన్ టెంపుల్కి వెళ్ళడం వల్ల, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అవి పోవడం జరుగుతుంది. కేవలం మంచి ప్రయత్నాలు మాత్రం మీకు రావడం భగవంతుని అనుగ్రహంతో జరిగే అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీగా హనుమాన్ నామస్మరణ చేయడం వల్ల ఈ రాశివారు ఈ వారం అంతా కూడా విజయ అవకాశాలు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ ఆషాఢ మాసంలో ప్రస్తుతం ఈ వారంలో కానీ ఈ ఆషాఢ మాసంలో కానీ ఆర్థిక సమస్యలతో ఉన్నవాళ్ళు, ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ ఈతి బాధలు కానీ ఉన్న వాళ్ళకి ఒక ఖచ్చితంగా పనిచేసే రెమెడీ ఒకటి చెప్పడం జరుగుతుంది. ఇది కొద్దిగా ధనంతో, శ్రమతో, నియమంతో కూడుకున్నది. మరి ఏదైనా ఒక గురువారం రోజు ఒక ఐదు కానీ మూడు కానీ ఒక మంచి పండుగ ముద్రగా ఉన్నటువంటి కొబ్బరికాయలు, ఆ కొబ్బరికాయలు భగవంతుడికి ముందుగా భగవంతుడికి సమర్పించకుండా మీకు మీరుగా ఆ కొబ్బరికాయలు బ్రేక్ చేసి ఆ కొబ్బరి కోరు, అలాగే గోధుమ పిండి, కేవలం గోధుమ పిండి మాత్రమే ఉపయోగించి, అలాగే నెయ్యి మాత్రమే ఉపయోగించి మరి అప్పాలని ఒక వంటకాన్ని తయారు చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా పూరి జగన్నాథ స్వామికి నైవేద్యంగా పెట్టడానికి ఉంటుంది. ఎక్కువగా ఇది మన ఆంధ్ర ఒరిస్సా ప్రాంతం వారికి ఈ అప్పాలు ఏ విధంగా చేయాలన్నది తెలుస్తుంది. అది మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా నూట ఎనిమిది అప్పాలు తయారు చేయవలసి ఉంటుంది.
ఈ అప్పాలు తయారు చేసే క్రమంలో కానీ, ఈ కొబ్బరికాయలు కొట్టే క్రమం కానీ ఏ విధంగా కూడా ఎంగిలి అన్నది అవ్వకూడదు. ఇప్పుడు కొబ్బరికాయలు కొడతారు, ఆ కొబ్బరికాయ నీళ్ళు ఈ పిల్లలుగా ఎవరికో తాగిస్తూ ఉంటారు. అలాగే కొన్ని మధ్యలో ఈ రుచి చూస్తూ ఉంటారు, శాంపిల్ చూస్తూ ఉంటారు. తయారైన తర్వాత దేవుడికి పక్కన పెట్టి మిగతా అలా కాకుండా ఆ వంటకం పూర్తి అయ్యేదాకా కూడా చాలా శుచిగా చాలా శుభ్రంగా మడితో తయారు చేయాలి. ఏమాత్రం ఎంగిలి అన్నది తగలకూడదు. కనీసం ఆ వంటకం తయారు చేస్తున్నప్పుడు మాట్లాడటం కూడా మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే మాస్క్ పెట్టుకుని మాట్లాడవలసి ఉంటుంది, ఎందుకంటే ఆ తుప్పర్లే పడుతుంటాయి కాబట్టి. ఈ విధంగా ఎట్టి ఎంగిలి పడకుండా చాలా నియమంగా నూట ఎనిమిది అప్పాలు తయారు చేసి ఈ గురువారం రోజు ఆ జగన్నాథ స్వామి అంటే కృష్ణ పరమాత్ముడికే నైవేద్యంగా పెట్టి, ఈ నైవేద్యంగా పెట్టిన తర్వాత కొంత టైము భగవంతుడికి విడిచిపెట్టి ఆ గది తలుపు క్లోజ్ చేసి కనీసం రెండు మూడు ఒక గంటన్నర తర్వాత మళ్ళా ఆ ప్రసాదాన్ని అంటే అది కేవలం ఒక పన్నెండు మందికి, అంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ల వారికి ఒక పన్నెండు మందికి ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం, మీరు కూడా తినడం వల్ల కంపల్సరీగా మీకు ఈ యొక్క నైవేద్యం పెట్టడం వల్ల అది మీ నియమాన్ని బట్టి, మీ యొక్క శుభ్రతను బట్టి, ఆ వంట చేసే ప్రదేశాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. చాలా తొందరగా మీరు ఈ ఫలితాన్ని కేవలం తొమ్మిది అంటే తొమ్మిది రోజుల్లో మీ యొక్క ఎటువంటి కోరికైనా అది తీరగలిగేది అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తీరుతుంది. భక్తి శ్రద్ధలతో ఈ వంటకాన్ని తెలియపోతే నేర్చుకోనన్నా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇందులో విజయాన్ని సాధిస్తారు. ఒక్కసారి ప్రయత్నం చేయండి. మళ్ళా నెక్స్ట్ ఇయర్ మళ్ళా చేయొచ్చు, మళ్ళా నెక్స్ట్ ఇయర్ చేయొచ్చు. కానీ సంవత్సరం సంవత్సరానికి కూడా మీ యొక్క స్థాయి హోదా కూడా పెరగడం అన్నది ఆ జగన్నాథ స్వామి యొక్క అనుగ్రహంతో నెరవేరుతుంది. అంటే మనకి విష్ణుమూర్తి రూపంలో ఏ దైవాన్ని పూజించినా మన కేంద్రాలు అంటే రాశి చక్రంలో ఉన్నటువంటి కేంద్రాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలు యాక్టివేట్ అవుతాయి. కేంద్రాలు బలంగా ఉంటే జాతకుడు ఆయుష్ బాగుంటుంది, అదృష్టం బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేయడం వల్ల కంపల్సరిగా మీకు మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్ట యోగాలు యాక్టివేట్ అయ్యి మిమ్మల్ని అదృష్టవంతులుగా మార్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.